సాధు జంగమా ఆదిదేవుడా శంభో శంకర హరలింగ రూపుడా సంచార జగతి నావతోవ నీవురా ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే పిండము నీవే ఓ ఆత్మము నీవే పరమాత్మము నీవే అఖిలాండం బ్రహ్మాండము నీ తాండవమే అతల సుతల పాతాళము నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమా ఆది దేవుడా శంభో శంకర హరలింగ రూపుడా సంచార జగతి నావతోవ నీవురా ఆది అంతమేది నీకు లేదురా. గిరి సుర సుత గౌరీ సఖీ అయి నీ తోడుండా శంఖ జోలే శంకు పుర్రే నీకు పోదండం. రంగులేని నాగమణి మెడలోన వెలుగుచుండ ఏమీ లేని బైరాగోలే యాచించుచుండం. వెన్నెలనే తలపై కొలువై చిందులడ ఎందుకురా బూడిద నీనొసట. గిరిజనమే నీకు బంధువులైరిరా సిరులున్నా మురువము చిత్రమురా. కలిమేలేమి కష్టము సుఖము ఓ నీ తూకములో అంతా ఒకటే. అఖిలాండం బ్రహ్మాండము నీ తాండవమే అతల సుతల పాతాళము సంద్రము నీవే. ఓహో ఉండి లేనట్టుండి ఉనికివి నీవే ప్రళయ విలయ తాళాలకు కర్తవు నీవే. సాధు జంగమా ఆదిదేవుడా శంభో శంకర హరలింగ రూపుడా సంచార జగతి నావతోవ నీవురా ఆది అంతమేది నీకు లేదురా. ఓ బిల్వమాల సుగంధాల పూసిన పూల పల్లకి నేల తలపించేను కమనీయంగా శివుడా నీలీలా. సద్గురు వేదం శంభుని నాదం అందాల ఈ సుందరధామం నింగి నేలక నిచ్చెన వేసే పావన పీఠము. ఈ దినమే గానం ప్రణవనాదముగా ఢమరుకమే ధిమి ధిమి రోగెనురా. భువి నించే గంగాం దివికే పొంగెనురా నటరాజై శివుడే ఆడెనురా. నమ శివాయ సిద్ధనమాయ ఓహో సిద్ధనమాయ అభిశుద్ధనమాయ. పంచాక్షరి జప మంత్రమే పరమ శివాయ కైవల్యం కైలాసం నమ శివాయ. ఓహో అద్వైతం శివతత్వం సదా శివాయ పూర్ణం పరిపూర్ణం గురు పూర్ణనమాయ. సాధు జంగమా ఆదిదేవుడా శంభో శంకర హర లింగ రూపుడా సంచార జగతి నావతోవ నీవురా ఆది అంతమేది నీకు లేదురా.